మన రాజ్యంలో నుంచి?
జై కూర్చోబోయాడా? పో, నేను దొంగ కాదు, రౌడీ కాదు.
ఎవరు నువ్వు?
ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేస్తున్నా ఆ యొక్క టిప్పుల సుల్తాన్ మంత్రిని.
అవునా?
అవును.
ఇట్టు మాటలు ముందుగా తెలపకపోతావు కదరా.
వచ్చి రాకనే ఎవరు పంపగా వచ్చినవరే ఎదవా అంటివే భయపడిపోతే.
ఆహా, ఎందుకని వచ్చి ఉన్నావు?
మా సుల్తాన్ గారు నీకు చిన్నగా జాబులు పంపించాడయ్యా.
జాబులు పంపించున్నాడా?
అవును.
రేయ్, జాబులు చూపిస్తే నిజము, జాబులు చూపించలేదంటే నీ తల నరికి మా చెంచుకోటకి తోరణంగా వేలాడదీస్తాను.
ఓ, నేను జాబులు ఎత్తుకొని వచ్చిన.
చూపించరా జాబులు?
మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి మహా
ఏయ్ ఏయ్, ఎక్కడా?
మహాదేవసుతం గురు గుహ గణితం కామకోటి ప్రభాతరలింగం మహాగణపతి మనసా స్మరామి మహా.
ఏయ్,
వాచ్ ప్యాకెట్లు పెట్టినా.
తీయకపోతే ఉంది ఇప్పుడు. తీ, అబద్ధాలు చెప్తావు నా ముందరే.
ఇంటికల్లా జక్కలకి పోయిందే దప్ప.
జాడ పెట్టుకుంటారు ఇట్లా, అదంతా ఆడ పెట్టుకుంటాడు.
దా నీకు రాసిండే లేక.
శబాష్, ఏమిరా ఈ విచిత్రమైన లేఖ?
ఎందో రాసినాడు ఉర్దూలోనేమో.
ఆహా, రే, ఇది ఏమి భాష నాకు అర్థము కాకుండా ఉన్నది. ఒక్కసారి నీవే నాకు తెలుపు, అర్థమయ్యేలా చదివి వినిపించు.
ఉర్దూలో ఉంది పోవు.
చదువు. ఏం భాషరా ఇది?
అంటే ఉర్దూ వచ్చేళ్ళకి అర్థమవుతుందిలే.
రేయ్, మేమెవరురా? హిందువులము, మాకు ఉర్దూలు వస్తాయా?
రాదా?
రాదు కాబట్టి ఇంగ్లీష్లో చదివితే మేము అర్థం చేసుకోగలము. నువ్వు ఇంగ్లీష్లో చదువు.
ఇంగ్లీష్లోనా? దీన్ని ఇంగ్లీష్లో చెప్తే నీకు అర్థమవుతుందా? Hey man, you are ఖాషివడం, I know you can go to town. ఎనా కూల పద ఖీ వాల కబడియా ఎనా కోతా పరి కర్ యబర్దా ఎనా I don't know హండ్రెడ్ సమాలే.
ఒరే, నువ్వు ఇంగ్లీష్ ఆడిన ఆయన నేర్చుకునింది?
భాష సార్ మా స్కూల్.
రేయ్, నాకు ఆ ఇంగ్లీష్ కూడా అర్థం కాలేదు. నాకు అర్థమయ్యే భాషలో ఏదైనా చెప్పరా?
అర్థమయ్యేదంటే ఇప్పుడు సైగ చేస్తే అర్థమవుతుందా?
మూగు సైగా చేసి చెప్పరా.
అవి ఇప్పుడు అక్షరాలు అర్థం కాదు, సైగ చేసి చెప్తున్నా.
రేయ్ రేయ్, ఓరిని రేయ్, నువ్వు చెప్పింది ఒకటేం అర్థమాయా?
ఏంది?
ఎంత ఆడ ఇట్లంటే ఆడబిడ్డ అని అర్థమాయా? గిదే అంది నాయన ఇదే. ఒరేయ్, నువ్వు చెప్పాల్సింది ఇట్లరా, ఇట్లగా ఇట్లుగా అర్థము, ఇట్లుగా అర్థం దానికి.
ఇందా నువ్వే చదువుకో, నాకు చెప్పొద్దు.
శబాష్. ఏయ్, అవురా మహామంత్రి, ఇప్పుడే ఈ లేఖ చదివి
రేపు ఇదే షాట్.
ఇప్పుడే ఈ జాబు చదివి నా ప్రజలకు వినిపించదురా.
వినిపించు తినిపించు.
ఆహా ఆహా, ఒరే బెసు బెసు రా జాబు చదివి బాగా రాసినాడు ఆ జాబు. ఒరే సంబంధించి నేను జాబు చదివి సూర్య చంద్రరాజు నేను. ఒరే నీళ్ళ కళ్ళతో నిలువు చదివి సూర్య చంద్రరాజు నేను. ఒరే వాలరి కళ్ళతో వలస చదివి సూర్య చంద్రరాజు. ఇటు జాబులు చదివిన తక్షణమే నేను ఢిల్లీకెళ్ళా వలరా మంత్రి. ఆయ్ మహామంత్రి, మాట్లాడి నీ సైకిల్. ఓ యా మారితే చాలు అనుకుంటావే.
ఏ మారితే తే మార్చేసేది అంతే.
ఆహా, దాంట్లో ముందుగా ఉంటావు నువ్వు.
సరేలే.
హే, ఏకి ఢిల్లీ మేరకు చేరు వెళ్తున్న టిప్పు సుల్తాను చిన్నంగా గుర్రం పిల్ల సాకి ఉన్నాడంట.
అవును. సరే.
ఆ గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచిన వారికి గొప్ప గొప్ప బహుమతులని జాబులో రాసి ఉన్నాడు.
కావించిన వారికి సరే.
ఆయ్, ఇట్టి జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీ మేరకు చేరుకోవాలను.
అవును.
తక్షణమే అంతఃపురికి వెళ్ళి నా తమ్ముడైన ధనుచంద్రరాజు నీ సభ ముందుకు పిలిపించు.
వెళ్ళి అలాగనే పిలిపిస్తానయ్యా. అట్లా గెదురుకోద్దు, రైల్లో పాసి పోసుకుంటే అనా కొడుకు ఉతికిస్తాడు డైరు.
ఏం పెద్ద గాడిదున్నట్టున్నావు కదరా, ఉతుక్కో ఉతుక్కోరా.
పొరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే ఏరారు పాట సామి.
ఏం పాట స్వామి ఇదే? రే, పాట వద్దు ఆట వద్దు, చెప్పించేయి పో.
పొరరే మేఘాన్ని మెరుపొచ్చి వాటేసుకుంటే. This is megastar song.
I know, అది నేను అనాల్సింది. మెగాస్టార్ లేదు, పవర్ స్టార్ లేదు, చెప్పించేయరా బార్ఖావ్.
I know.
You go.
తపాలిక పోతెక్క అత్తక పోలే కాతి.
రా కాతు, రా కాతువా, కాతి అంట కాతి.
నారాయణన్న మేముండేది ఊరిలో, మా పైన దయ చూపావా, మమ్ములను కాపాడావా. సరి ఈ పొద్దు ఈ దినము ఇట్లాంటి సభలోన,
ఈ పొద్దు ఈ దినము ఇట్లాంటి సభలోన,
నిన్నైనా మరువలేక మీ వారు ఉండంగా, నిన్నైనా మరువలేక మీ వారు ఉండంగా, ఏమిచ్చి పొగడించారో హెచ్చుగా తలపించాను, ఏమిచ్చి పొగడించానో హెచ్చుగా తలపించాను. ఆ ఆ ఆ ఆ. అన్నా కొడుకులను విడనాడి, కోడాన్లను విడనాడి,
కొడుకులను
సరి హల్లులను విడనాడి, అడబిడ్లను విడనాడి,
అల్లులను విడనాడి అడబిడ్లను విడనాడి,
అందరినీ విడిచిపోతివా, దేవాలోకము చేరితివా.
అందరినీ విడచిపోతివా, దేవాలోకము చేరితివా.
తయ్యగడదింత.
జై సముద్రమారమణ గోవింద.
పలక సన్నమ్మామ. సరే నారాయణప్ప పేరు బలమాన సన్నమ్మ చక్కని తన్నమ్మ, సరే అల్లుడైనా ఉండగబట్టి సన్నమ్మ.
నారాయణన్న పేరు మీద సందమ్మామ రాజా తందన్నానా, అల్లుడైనా ఉండబట్టి ఆ తందన్నానా.
సరే తల మీద కాకుల వల తన్నమ్మ, చక్కని తన్నమ్మ, బల మరునాడే మరణముందనే తన్నమ్మ.
తల మీద కాగివాలే సందమ్మామ రాజా తందన్నానా, అరుణాలే కాగివాలే సందమ్మామ.
అవురా మల్లాల మల్లాల వాళ్ళ తన్నమ్మ, చక్కని తన్నమ్మ, తన వారికి మల్లాల వాళ్ళ తన్నమ్మ.
మల్లాలు మల్లాలు వాలనే సందమ్మామ రాజా తందన్నానా, ఇక నారాయణప్ప పేరు పలికానే సందమామ.
నీకున్న వారి ఉండగబట్టి నారాయణన్న, చక్కని నారాయణన్న, నిన్ను పేరు పేరు నా పొగడమన్నారు సన్నమ్మ.
నీకున్నవారు ఉండబట్టే సందమ్మామ రాజా తందన్నానా, ఇక పేరు పేరు నా పగిడించారే ఆ సందమ్మామ.
తగడ తయ్యగడ దింత.
జై శ్రీమద్రమారమణ.